తుఫాన్ బాధితులకు సీఎం చంద్రబాబు అన్ని విధాలా సాయం చేస్తుందని బీజేపీ ఫ్లోర్ లీడర్ విశాఖ ఉత్తర ఎమ్మెల్యే పి విష్ణుకుమార్ రాజు అన్నారు. విశాఖపట్నం సీతమ్మధారలోని బీజేపీ ఉత్తర నియోజకవర్గ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన బాధిత కుటుంబాలకు 3000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు.
ఎత్తున చూపుతోటి ఇమీడియట్గా వాళ్ళని రీహాబ్ చేయాలి, వేరే చోటికి పంపించాలి, ఎక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ప్రాణ నష్టం ఉండకూడదు అనే ఉద్దేశంతో ముందుగానే అధికార యంత్రాంగము, అట్లాగే విశాఖపట్నంలో జిల్లా కలెక్టర్ వారు, అట్లాగే ఎంఆర్ఓ గారు, ఇంకా జోనల్ కమిషనర్ గారు, అధికారులు అందరూ కూడా ప్రతి ఒక్క వార్డుకి ఒక స్పెషల్ ఆఫీసర్ని వేసి, అట్లాగే ప్రజాప్రతినిధులు అక్కడ ఉన్న కార్పొరేటర్స్ అవనివ్వండి, Telugu Desam party, BJP, Janasena ward presidents, అట్లాగే నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి తెలిసినప్పుడు ఏదైనా ఎవరికైనా సహాయం కావాలి అన్నప్పుడు వారందరూ కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది. సో అందుకు ముందుగా నార్త్ నియోజకవర్గంలో ఉన్న అందరికీ కూడా నా యొక్క ధన్యవాదములు. అట్లాగే ఆ పార్టీలకు అతీతంగా ఎప్పుడైనా ఒక సైక్లోన్ కానీ ఒక విపత్తు కానీ వచ్చినప్పుడు పార్టీలు రాజకీయ పరంగా ఏదైనా విభేదాలు ఆ టైంకి ఉంటే ఉండవచ్చు రాజకీయ పరమైన కారణాలతోటి, అంతేగాని ఏదైనా ప్రజలకి ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రము అందరూ కూడా కలిసే పనిచేస్తామనేది ఇది ఒక నిదర్శనము. అందరూ కూడా నార్త్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా పెద్దగా ఇబ్బందులు జరగలేదు. అందుకు ఇప్పుడు ఏదైనా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క ఫ్యామిలీకి 3000 రూపాయల చొప్పున ఎవరైతే ఈ నైట్ వచ్చి అక్కడ పడుకుని ఎవరైతే డిస్ప్లేస్ అయ్యారో వారు పిలవగానే వచ్చి అక్కడ మీకు ఇబ్బంది రాకుండా ఉండటం గురించి మీకు షెల్టర్స్ అరేంజ్ చేయటం జరిగింది స్కూల్స్లోని, తర్వాత ప్రైవేటు కళ్యాణ మండపంలోని, గవర్నమెంట్ కళ్యాణ మండపంలో. సో వచ్చిన వారికి 3000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పి కుటుంబానికి, అంటే ఒక వ్యక్తి కుటుంబంలో ముగ్గురు ఉంటే ముగ్గురు వచ్చి అక్కడ ఉండి ఉంటే వాళ్ళకి 3000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది.